ఏమనంటే రెడ్ బుక్ ఈ లోకేష్ గారు రైట్ నా బుక్ నేను తీసానంటే నువ్వే ఉండవు మీ బాబు ఉండడు నా పవర్లు నేను వాడానంటే మీ బాబును కనుక్కో నువ్వు తీసే బుక్కేటి నువ్వు ఎంతమంది మీద దాడిలు చేయిస్తున్నా నిన్ను జైల్లో పెట్టడా పెట్టి తీరుతా నీ బాబు జైలుకి వెళ్తాడని చెప్పా ఏం వాగుతున్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకో ఇంకొక వైసీపీ నాయకుడు ఏ రాజకీయ నాయకుడినైనా నువ్వు టచ్ చేసావా మీ బాబుని జైల్లో పెడతా నిన్ను జీరో చేస్తా అధికారం ఉందని పిచ్చోళ్ళకి బిహేవ్ చేయొద్దు బీ కేర్ఫుల్ నువ్వెంతరా రాజశేఖర్ రెడ్డి గోరు తీయడానికి సరిపోడు మీ నాన్న రాజశేఖర్ రెడ్డి ముందు భయపడేవాడు రాజశేఖర్ రెడ్డి హాని చేయకుండా నేను కాపాడా మీ నాన్న నా శిష్యుడు ఇరవై రెండు సంవత్సరాల దీవెన నా స్పిరిచువల్ పవర్ వాడేనా వాడు ట్రంప్ అయినా దిక్కులేదు బైడెన్ అయినా దిక్కులేదు మోదీ ఏనా దిక్కులేదు